Hi friends, hello, welcome to our channel Bhanu Ram vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ టైం అనమాట. టైం అయితే 4 అవుతుంది. సో ఇంట్లో పని స్టార్ట్ చేసుకుందామనేసి ఇంకా బయటకు అయితే వచ్చానమాట. సో చల్లగా ఉందనేసి మా వాళ్ళు అయితే సైకిల్ తొక్కుంటున్నారు ఇంకా లోపలే. సో చూడండి, మా చిన్నోడు ఎక్కాడు తొక్కుతానికైతే. అసలు వెళ్ళాం అంటే ఈ రోజైతే స్కూల్ కాడికి వెళ్ళాం, చేంజ్ చేస్తున్నాము అందుకనేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో చూసి వచ్చాము, జాయిన్ చేయలేదు, ఇంకా మండే వెళ్తాము. సో మండే అయితే జాయిన్ చేసి స్కూల్ అయితే ఇంకా వస్తామన్నమాట. సో ఈ రోజైతే ఇంకా ఈవినింగ్ చల్లగా ఉందనేసి నేను కూడా అయితే బయట కూర్చున్నాను. ఎప్పుడు పని పని చేసుకొని ఇంకా బయట అలా కూర్చుంటానమాట. సో వాళ్ళని చూసుకుంటూ ఇంకా పని చేసుకుంటాను, బయట ఆడుకుంటూ ఉంటారు, ప్లస్ నేనైతే పని చేసుకుంటూ ఉంటానన్నమాట. చూసుకుంటూ అయితే నా పని నేను చేసుకుంటూ ఉంటాను.
అమ్మే, లోకి అగ్గిపెట్టి కావాలంట.
అమ్మో వద్దు వద్దు,
దానికి ఇలా అంటే మంట వచ్చేస్తుంది.
వద్దు వద్దు నానా,
ఫైర్ వచ్చేస్తుంది. ఇలా అంటే ఫైర్ వచ్చేస్తుంది, ఫైర్.
వద్దు, నువ్వు ఇట్రా వచ్చి రావాలి లోహితు.
అమ్మే, సిగరెట్కి ఇలా అంటే
అమ్మో అలాంటివి మాట్లాడకూడదు. అవన్నీ ఎందుకు చండాలం చిచ్చి. అంటే కొట్లో అంటే కంపెనీ ఉంది కదండి, ఇంకెదురుగా అయితే కంపెనీ ఉంది. వాళ్ళైతే చిన్న కొట్టు ఉంది కదా మా అత్తయ్య గారిది, అక్కడ కొనుక్కుంటాం చూసినట్టున్నారు.
మమ్మీ మమ్మీ కొట్టుకి చాలా వేస్తుంది.
మామ లేదు కదా అందుకు. సో కొట్లో అన్నీ అమ్ముతుంది ఆవిడ. సో కొనుక్కుంటా వస్తున్నప్పుడు చూసుంటారు, అందుకని మాట్లాడుతున్నాడు అనమాట మా పెద్ద పిల్లాడైతే. సో అగ్గిపెట్టెలు, ఇంకా సిగరెట్ ప్యాకెట్లు, ఇంకా షాంపులు, సబ్బులు ఇవన్నీ అమ్ముతుంది అనమాట. సో అది చూసుంటాడు. సో మా చిన్నాడైతే ఇంకా సైకిల్ అయితే తొక్కుతున్నాడు. ఇంకా వీడైతే ఇంక ఇటు సైడ్ వెళ్ళాడు అనమాట. ఏం చేస్తున్నావు అక్కడ? ఆ రాయి మీద పడిపోద్ది వచ్చి. ఏంటది అలా ఇసరకూడదు, మట్టిలో చేతులైనా గోళ్ళకి వెళ్ళిపోద్ది మట్టి.
మట్టి.
వచ్చేసే లేగు దీక్షిత్ నాన్న, కూర్చో అక్కడ కూర్చొని ఆడుకోపోని. ఆ ఇరుకులోకి వెళ్ళక సరే కూర్చొని ఆడుకో. నువ్వేంటి, నువ్వు కూడా వచ్చేస్తావా? నువ్వు ఎక్కడికి?
కర్ర తెచ్చుకున్నాడు, కర్ర తెచ్చుకున్నాడు కోటకి.
ఎక్కడ కూర్చొని ఆడుకోండి, ఇసరొద్దు, అర్థమైందా? కూర్చో అక్కడ, అక్కడ కూర్చొని ఆడుకో, ఎత్తుకొని అక్కడ రాయి మీద పోసుకో. ఇక్కడ అక్కడ రాయి మీద పోసుకో ఎత్తుకొని, అంతే. మీరు దూరంగా కింద పెట్టు, ఇలా మెల్లిగా పోసుకో డబ్బాతో.
డబ్బా.
అలా పోసుకో, అది అలా పోసుకొని ఆడుకుంటాం అది, సరేనా?
ఏందది? సో వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు, నేనైతే పని చేసుకోవాలి. సో మా పిల్లలు అయితే మట్టి తెచ్చుకొని లారీలు అయితే పోసుకొని ఆడుతున్నారు. ఇంకా ఏ నీళ్ళు ఎక్కడికి నీకు నీళ్ళు తెచ్చుకుంటున్నావు?
అక్కడ పెరుగు అమ్మది ఉండగా దాంట్లో నీళ్ళు ఉన్నాయి. ఇక్కడ మేకలో నీళ్ళు తాగుతాయి కదా మా మేకలో, ఆ నీళ్ళు తెచ్చుకొని ఇక్కడ పోతున్నది.
చిచ్చి తల్లో చేయటక ఇక్కడ కూర్చొని ఆడుకోండి అంతే, నీడగా ఉంది ఇక్కడ రాళ్ళ దగ్గర, సరేనా? ఎటు వెళ్ళొద్దు రోడ్డు మీదకి. సరే నేను పని చేసుకుంటాను అయితే.
అమ్మ రోడ్డు వేరు వేరుగా ఉంది రోడ్డు.
వెళ్ళొద్దు అసలు రోడ్డు మీదకి, లారీలు అవన్నీ వెళ్తున్నాయి మెయిన్ రోడ్డు.
అమ్మా వెళ్తే గుడ్డు కాతాయా? అయ్యి గుడ్డాతాయా?
సరే ఆడుకో. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా పప్పు అయితే చేశాను, పాలకూర పప్పు. సో అయిపోయిందనమాట. సో ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. మా పిల్లోడు ఇంకా పుస్తకాలు రాసేసి ఇలాగ పెట్టేస్తాడు, అంతే సర్దుడా పెట్టాడు అసలు. ఇవన్నీ తీసుకొని సర్దుకొని పెట్టాలంటే డైలీ ఇది ఒకటి అయిపోతుంది. రాస్తాడు కానీ అలా వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. సో వాళ్ళకి తీసి స్నాక్స్ ఇప్పుడే తెచ్చామండి. ఇంకా ఎగ్ పఫ్స్, జ్యూస్, బాదం పోటలు ఒకటేను, ఎగ్ పఫ్స్ చెరుకు ఒకటి తీసుకుని వచ్చాను. ఇంకా ఈవినింగ్ తిందరగానిలే అనేసి చెప్పాను అనమాట. సో సాస్ ప్యాకెట్లు 2, ఎగ్ పప్పులు 2 అనమాట. సో 5 గంటలకైతే తింటారనేసి ఇక్కడ పెట్టాను, ఇంకా ఆడుకున్నాక తింటారనేసి. సో బాదం పాలు ఏమో తాగేసి గ్లాస్ ఇక్కడ పెట్టారనమాట ఇద్దరు. సో ఇల్లంతా కొంచెం చిందరవందరగా ఉంది, క్లీన్ అయితే చేసుకుంటాను. అది మార్నింగ్ అయితే క్లీన్ చేశాను, ఇప్పుడు ఈవినింగ్ అనమాట. సో తినేసి ఇంకా ఈ మధ్యాహ్నం తిన్న ప్లేట్లు అయితే సింక్లో అయితే అలాగే ఉన్నాయి. సో క్లీన్ అయితే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పని చేసుకున్నాకైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి మరి. సరే తిను.
అమ్మా
సరే సరే. సో ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో పిల్లలకైతే ఎగ్ పప్ అయితే వేసాను. టైం అయితే 6 అవుతుంది అనమాట, 5:30 అవుతుంది. సో పని కూడా అయిపోయింది. సో చూసారు కదా, ఇంక ఇంట్లో పని కూడా అయిపోయింది అనమాట. మ్యాక్సిమం ఇంక ఇల్లు కూడా క్లీన్ అయితే చేసి ఇంకా తడిగుడ్డ పెట్టేసుకున్నాను. సో ఎప్పటికప్పుడు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అనేసి ఇంకా ఇల్లు తుడుతూ వెంటనే అయితే మాపైతే పెట్టేసుకున్నాను. లైట్గా అయితే మొన్నే కదా పెట్టాను. సో అందుకనేసి కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనేసి పెట్టేశాను. మాపైతే పెట్టేసి మొత్తం కిచెన్లో సామానం అంతా తీసేసి నీట్గా అయితే చేసుకున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో.
సో మధ్యాహ్నం నుంచి అయితే వ్లాగ్ అయితే తీశాను. ఏం చేస్తున్నాము ఏంటి అనేది చూపించాను కదా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, బాయ్ బాయ్, మరి ఉంటాను. పిల్లలైతే ఇంకా తిన్నాకైతే స్నానాలు చేయించాలి మరి. సో స్నానాలు చేయించినాక మళ్ళీ నైట్ వర్క్ అయితే చేయించాలి. వాడిని అయితే స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. టెస్ట్ పెడతారు కదా స్కూల్లో, కొంచెం వాడి కోసం అయితే కొంచెం ప్రిపేర్ చేయాలన్నమాట. ట్యూషన్ కూడా హాలిడేస్ ఇచ్చారు. సో నేనే స్నానం చేయించినాకైతే మొత్తం మళ్ళీ ఫస్ట్ నుంచి అన్నీ ఎక్కడ వరకు వచ్చినాయి అక్కడ వరకు మళ్ళీ చూడకుండా అయితే రాపిస్తాను వాడితో అయితే స్నానం చేయించినాక. Okay friends, okay bye bye మరి.